హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు నేను మీకు వామాకు బజ్జీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సాయంత్రం టైంలో వేడివేడిగా ఈ వామాకు బజ్జీల్ని వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటాయండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే కొంచెం టమాటా సాస్ వేసి ఇచ్చామంటే మారం చేయకుండా చక్కగా తినేస్తారు. దీని తయారీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసామంటే వాటర్ ఎక్కువైపోయి పిండి పలచనైపోతుంది. చూసుకుంటూ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మరి కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. ఈ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మీకు వామాకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ వామాకుని ఇలా ముంచామంటే ఆ పిండి ఈ వామాకుకి అంటుకోవాలి. అలా అంటుకుందంటే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మాత్రమే ఈ బజ్జీలు వేసుకోవాలండి. వేడిగా లేకుండా వేసామంటే బజ్జీలు సరిగ్గా పొంగవు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆకుని ఈ పిండిలో ఈ విధంగా ముంచి కొంచెం జాగ్రత్తగా ఈ నూనెలో వేసుకోవాలి. ఇలాగే మొత్తం బజ్జీలన్నిటినీ ఇదే విధంగా వేసుకోవాలండి. మనకు పిండి కరెక్ట్గా ఉందంటే బజ్జీలు కూడా చాలా చక్కగా వస్తాయి. పిండి పలచనైపోయినా సరే మనకు ఈ బజ్జీలు సరిగ్గా రావండి. ఈ పిండిలో సోడా ఎక్కువ వేసినా సరే బజ్జీలు పగిలిపోతాయండి. అలాగే నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఈ బజ్జీలు చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే వెంటనే బజ్జీలు మాడిపోతాయి, లోపల వేగవు. ఇలా బజ్జీలన్నీ వేసుకున్న తర్వాత ఈ వెంటనే గరిటతో కలపకూడదండి. ఒకవైపు వేగిన తర్వాత మాత్రమే రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన బజ్జీల్ని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని ఈ బజ్జీని ఆ ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా టిష్యూ పేపర్లో వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే పీల్ చేసుకుంటుందండి. చూసారు కదా ఎంత చక్కగా వామాకు బజ్జీలు రెడీ అయ్యాయో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.